దామోదర్ రెడ్డి గారు చనిపోయే వయసు కాదు అనుకోని సమస్య వచ్చి డెబ్బై మూడేళ్ల వయసులోనే ఆయన మరణించడం నిజంగా కూడా మనందరికీ కూడా తీరని లోటు. నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఒక రాజకీయాలను శాసిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసిన మహానాయకుడు దామోదర్ రెడ్డి గారు. ఆ రోజులలో కమ్యూనిస్టు రాజ్యం ఏలుతున్న ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా ధైర్యంగా నిలబడి కార్యకర్తలకు అండగా ఉండి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కమ్యూనిస్టులను ఎదుర్కొని ఎనభై ఐదులో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ జెండాను ఎగరవేసిన ఒక గొప్ప నాయకుడు దామోదర్ రెడ్డి గారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ ప్రాంత రైతాంగాన్ని కష్టాలు తీర్చాలి, ఈ ప్రాంత రైతాంగానికి గోదావరి జలాలు తెప్పియాలనే ఒక సంకల్పంతో ఆనాడు రక్త తర్పణం చేసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన ముఖ్య అనుచరునిగా ఆయనతోటి కొట్లాడి ఈ ప్రాంతానికి గోదావరి జలాలు తెచ్చిన ఘనత కూడా మరి దామోదర్ రెడ్డి గారికే దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఐదు సార్ల ఎమ్మెల్యేగా, తొమ్మిది సార్ల పోటీ చేసి రెండు సార్ల మంత్రిగా ఈరోజు మరి ఈ కాలంలో రెండు మూడు సార్లు పోటీ చేస్తేనే మర్చిపోతున్నారు ప్రజలు, నాయకులు కూడా తెరమరుగైతున్నారు. మరి అలాంటి ఈ పరిస్థితులలో నలభై సంవత్సరాలకు పైగా జిల్లా రాజకీయాలను, రాష్ట్ర రాజకీయాలను శాసించి రాష్ట్ర కాంగ్రెస్లో తనదైన ముద్ర వేసుకొని ముందుకెళ్ళిన నాయకుడు దామోదర్ రెడ్డి గారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తుంగతుర్తి ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉంటూ ఈ ప్రాంతంలో ఎనలేని అభివృద్ధి చేసి ఇది రిజర్వేషన్ అయిన తర్వాత suryapet ప్రాంతానికి వచ్చినప్పుడు రెండు వేల తొమ్మిదిలో అక్కడ ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు suryapetకు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను కూడా వారితో పాటు తెలుగుదేశం నుంచి పోటీ చేయటం జరిగింది.
మరి వారికి ఏడెనిమిది సంవత్సరాలుగా నేను ఒక ప్రతిపక్ష నాయకునిగా రెండు వేల ఏడులో పదిహేడులో నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు వారి నాయకత్వంలో సూర్యాపేటలో కూడా పనిచేయటం జరిగింది. సూర్యాపేట ఎమ్మెల్యేగా ఆ అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి ముఖ్యంగా సూర్యాపేట ప్రజలు కనీసం ఆశించని రీతిలో అక్కడ ఒక నాలుగు వందల కేవీ సబ్స్టేషన్ నిర్మాణం కానీ పేదలందరికీ కూడా ఆయన హయాంలో పదివేల ఇండ్లు కట్టించిన చరిత్ర కూడా సూర్యాపేటలో ఏ నాయకునికి లేదు, ఒక దామోదర్ రెడ్డి గారికే ఉన్నది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి ముఖ్య అనుచరుడినిగా రెండు సార్లు మంత్రిగా ఈ ప్రాంతంలో ఎనలేని అభివృద్ధి చేసిన నాయకుడు మన నుంచి దూరం కావటం కూడా నిజంగా దురదృష్టకరం. ఆయన లేని లోటు కూడా ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకు తీరని లోటు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మనమందరం కూడా వారి కుటుంబానికి అండగా ఉండి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో మనమందరం కూడా ఆయన అభిమానులుగా, ఆయన కార్యకర్తలుగా ముందుండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.